ఏమె పిల్ల రంగన పిల్ల నీ మగమే ఆహ మగమే అబ్బ మొగమే చిన్నబాయ్ చెప్పే పిల్ల చెప్పే పిల్ల ఊ చెప్పే పిల్ల. ఆ ఏమె పిల్ల రంగన పిల్ల నీ మగమే ఆహ మగమే అబ్బ మొగమే చిన్నబాయ్ చెప్పే పిల్ల చెప్పే పిల్ల ఊ చెప్పే పిల్ల. ఆలూరు సంతాకు పోతాన్ పిల్ల, నేను ఆలూరు సంతాకు పోతాన్ పిల్ల, నేను ఆలూరు నేను ఆలూరు నేను ఆలూరు నేను ఆలూరు సంతాకు పోతాన్ పిల్ల, నీకు అడిగినన్ని అబ్బ అడిగినన్ని ఆహ అడిగినన్ని సొమ్ములు తెస్తాన్ పిల్ల, నీకిస్తాన్ పిల్ల, నేను వస్తాన్ పిల్ల. ఆహ ఏమి పిల్ల రంగన పిల్ల.